హాయ్ హలో అందరికీ. సో ఈరోజు మీకోసం ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటనుకుంటున్నారా? చాలా కొత్తగా ఉంటుంది, వింటుంటేనే నాకే చాలా కొత్తగా చెత్తగా కూడా అనిపించింది. సో ఈ సమాజంలో చెడు అనేది తొందరగా వెళ్తుందండి, మంచి తొందరగా వెళ్తుందో లేదో కొంచెం పక్కన పెడితే చెడు అనేది చాలా తొందరగా వెళ్తుంది. సో అటువంటిది టాపిక్ ఏంటనుకుంటున్నారా? షుగర్ డాడీ. సో పేరు కొత్తగా ఉంది కదా, షుగర్ డాడీ అంటే ఏంటంటే సో చెప్తానండి. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. So coming to the topic, sugar daddy. So యూజువల్గా మనం ఫారెన్ కంట్రీస్లో ఇలాంటి టాపిక్స్ ఎక్కువ వింటుంటాం. యూజువల్గా ఏంటంటే సో ఫారెన్ కంట్రీస్లో మనకి డేటింగ్ కానీ living relationship it's quite common, మనకి చాలా కామన్గా అనిపిస్తాయి. అలాంటిది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇండియాకి కూడా ఇది చాలా ఇదిగా పాకిపోయింది. కానీ ఎస్పెషల్లీ మన హైదరాబాద్లో, సో మన తెలుగు స్టేట్స్లో ఉన్న జంట నగరాల్లో కానీ ఎక్కడైనా చూసుకుంటే హైదరాబాద్లో ఈ షుగర్ డాడీ అనే ఇది చాలా కొత్తగా పాకిపోతుందండి. అసలు షుగర్ డాడీ అంటే ఏంటి? షుగర్ డాడీ అంటే ఇది ఒక రకమైన లివింగ్ రిలేషన్షిప్ లాంటిదే. కానీ ఇక్కడే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఎవరైతే అమ్మాయిలు ఇక్కడ ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కానీ అండ్ ఈ సిటీలో పెరిగిన వాళ్ళు కానీ ఎవరైతే అంటే కష్టపడకుండా ఫాస్ట్గా మనీ ఎర్న్ చేసుకునే ప్రాసెస్ లాంటిది. సో దీనికి ఏంటంటే ఏదైతే టాప్ క్లాస్ బడాబాబులు ఉన్నారో, సీఈఓలు కానీ top class business magnates, so వీళ్ళు ఏంటంటే అమ్మాయిల్ని కాన్సెప్ట్గా పెట్టుకుని ఎవరైతే ఈ తొందరగా ఈ పాశ్చాత్య కల్చర్కి అంటే ఈ ఫారెన్ క్లైమేట్స్కి కానీ ఫారెన్ కల్చర్స్కి ఎవరైతే అలవాటు పడడానికి రెడీగా ఉంటారో వాళ్ళందరినీ వీళ్ళు they are offering some amounts అనమాట. దీనికి ఒక అగ్రిమెంట్ కూడా చేసుకుంటారంట. సో ఇన్ని మంత్స్ అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే ఈ మంత్స్ పీరియడ్లో ఈజీగా మనీ ఎర్న్ చేసుకునేందుకు వాళ్ళకు క్లోజ్గా మూవ్ అవ్వడం, వాళ్ళతో పబ్లిక్ వెళ్ళడం, సో మోర్ దాన్ that అంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఇట్లా క్లియర్ పెట్టుకున్న పేరే, ఇవన్నీ చేయడానికి పెట్టుకున్న పేరే షుగర్ డాడీ అనే కాన్సెప్ట్. సో ఇదేంటంటే దీనికోసం మన హైదరాబాద్లో ఒక వెబ్సైట్ కూడా నడుస్తుందంటండి. 11,500 మంది ఆల్రెడీ సబ్స్క్రిప్షన్స్ కూడా చేసుకున్నారంట. సో చూశారు కదా చెడు ఎంత తొందరగా పాకిపోతుందో. అమ్మాయిలు జర జాగ్రత్త, parents please watch your daughters and sons also. ఎందుకంటే ఇప్పుడున్న కరెంట్ జనరేషన్స్లో పీపుల్ మనీకి చాలా బాగా అట్రాక్ట్ అవుతున్నారు. సో కొంతమంది ఫినాన్షియల్ స్ట్రగుల్స్ వల్ల కానీ, పేరెంట్స్ సపోర్ట్ చేయకపోవడం వల్ల కానీ, so some other activities, so ఈ కల్చర్స్ ఈ కాలేజెస్కి ఎస్పెషల్లీ వెళ్ళే అమ్మాయిలు, సో చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే బాగా కొంచెం మంచి డ్రెస్సెస్ వేసుకున్నారో సో మనం కూడా వేసుకోవాలి అన్న ఇదిలో వీళ్ళు ట్రాప్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది కూడా ఒక హనీ ట్రాప్ లాంటిదే. కాకపోతే ఏంటంటే ఇది అఫీషియల్ అగ్రిమెంట్ లాగా చేస్తున్నారు. So please be careful, మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు వీటిలోకి వచ్చి, ఇలాంటి వాటిలోకి వచ్చి. ఎందుకంటే so everybody have the bright future. తొందరగా డబ్బు వస్తుందంటే ఒకసారి ఆలోచించండి దానిలో ఉన్న back drops and loop holes కూడా. ఎందుకంటే మనీ ఎవరికైనా మనం తొందరగా వస్తుందంటే ఈజీగా అట్రాక్ట్ అవుతాం, కానీ దాని వెనుక లూప్ హోల్స్ ఆలోచించడానికి మనకి ఆ టైం అప్పుడు ఆలోచించాం. ఒక్కసారి మనం మోసపోయిన తర్వాతనే దాని గురించి ఆలోచిస్తాం. సో అలా కాకుండా ఉండాలని ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ Please be careful. మీకు ఎటువంటి మెసేజెస్ కానీ ఇట్లాంటి వాటి గురించి ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం, ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇస్తాము, సో శాలరీ 1 lakh 1.5 lakh ఇస్తాము, ప్లీజ్ కమ్ అండ్ అప్రోచెస్ అని ఏదైనా మెసేజెస్ వచ్చినా, ఫేక్ కాల్స్ వచ్చినా ప్లీజ్ బీ కేర్ఫుల్. ఇమీడియట్గా మీ నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఈ ట్రాప్స్లో అస్సలు పడవద్దు, ఎందుకంటే everybody have the bright future. Please go in the proper way. Okay, so ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అందరూ చూడట్లేదు. షుగర్ డాడీ sugar mummy concept చాలా బాగా వైరల్ అవుతుందండి. నేనైతే చూస్తున్నా క్లియర్గా హైదరాబాద్లో one of the my friend రీసెంట్గా కూడా తనకు ఒక మెసేజ్ వచ్చింది actually, but she ignored. So please be careful. ఇలాంటిది ఏదైనా వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం అందరికీ మంచిది, ఎందుకంటే ఒక్కసారి ట్రాప్లోకి వెళ్ళిన తర్వాత మీరే కాదు, సో ఎంటైర్ ఫ్యామిలీ అనేది సఫర్ అవుతుందండి ఒక్కసారి న్యూస్లోకి వెళ్తే. సో ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంటే మన కోసం కష్టపడే పేరెంట్స్ ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఇందులో చిన్నపిల్లలు ఉంటారు. సో వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారు. ఇన్ ఫ్రంట్ ఆఫ్ న్యూస్ పేపర్స్లో, టీవీ ఛానల్స్, ఎవ్రీవేర్ మీ నేమ్ స్ప్రెడ్ అయిపోతుంది. సో ఒక్కసారి జాగ్రత్తగా ఉండండి. ఒక స్టెప్ వేసే ముందు 10 సార్లు ఆలోచించండి, పేరెంట్స్తో డిస్కస్ చేయండి, పెద్దవాళ్ళతో డిస్కస్ చేయండి. ఎస్పెషల్లీ మ్యారీడ్ ఉమెన్స్కి ఇలాంటి మెసేజెస్ వస్తే ఇమీడియట్గా మీ హస్బెండ్కి చెప్పడం కానీ, సో నియర్ బై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కానీ చేస్తుంటే సో ఇలాంటి వాటిని మనం అరికట్టచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేయండి, హెల్ప్ చేయండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you.